హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక సమస్యతో మీ ముందుకు వచ్చానండి. ఆ సమస్య మీరే చిన్న కామెంట్తో అయితే కామెంట్ చేయండి. అలాగే ఆ కథ ఇంకా వినాలి, పాటలు పాటలుగా కావాలి అంటే మీరు చిన్న కామెంట్ అయితే పెట్టండి. భార్యాభర్తలు ఉన్నారండి. భార్యాభర్తలు ఉన్నాక పెళ్ళి అయ్యాక పిల్లలు ఇద్దరు పిల్లలు పుట్టాక బాబు పాప, బాబు అయితే చనిపోయాడండి. పాప, ఆ పాప పుట్టాక ఒక త్రీ ఇయర్స్ వచ్చాక వాళ్ళిద్దరూ అయితే విడిపోయారండి. విడిపోయాక వాళ్ళ ముఖం వీళ్ళకి, వీళ్ళ ముఖం వాళ్ళకి తెలియదండి. అమ్మమ్మ తాతయ్య పెంచి, అమ్మమ్మ తాతయ్య మావయ్యలు పెంచి ఆ అమ్మాయికి అయితే పెళ్లి చేశారండి. ఇప్పటికీ నలభై సంవత్సరాలు అవుతుందండి. నలభై సంవత్సరాలు అయ్యింది. ఇతని ముఖం ఆ అమ్మాయికి, ఆ నాన్న ముఖం ఆ అమ్మాయికి కూడా తెలియదండి అసలు. ఏంటంటే సమస్య అండి, అతను ఇప్పుడు చనిపోయాడండి. ఇప్పుడు వీళ్ళు వెళ్ళాలా వద్దా మానాలా తెలిసింది, తెలిసాక వెళ్ళాలా వెళ్ళకూడదా అనే ఒక చిక్కు ప్రశ్నలో వాళ్ళు ఉండిపోయారండి. ఏం చేయాలి ఏంటి? ఆ నాన్న ముఖం అయితే ఇప్పటికి కూడా ఈ అమ్మాయికి పెళ్ళయ్యి పిల్లలు పుట్టేసి అన్నీ అయినాయండి. కానీ వాళ్ళ నాన్న ముఖం ఇప్పటికీ అమ్మాయికి ఏంటనేది తెలియదండి. ఒక three years four years four ఇయర్స్లో అతను వదిలేసాడండి. ఇంకొక పెళ్ళి చేసేసుకున్నాడు. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారండి. అయినా ఆడదే తల ఉంచాలి. చిన్న కామెంట్ అయితే పెట్టండి. ఓకే, నేను బాయ్ బాయ్.